సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ప్రస్తుతం మనం ఉన్నాం ఓయూ పీజీ హాస్టల్లో. యాక్చువల్లీ నైట్ నాకు ఒక పిక్ వచ్చింది. అదేంటంటే తింటున్నటువంటి ప్లేట్లో రైస్, ఆ రైస్లో ఒక బ్లేడ్. అది చూసి నేను ఇమీడియట్గా కాల్ చేశాను. ఏమైందంటే వాళ్ళు చెప్పారు అప్పుడు ఫుడ్లో బ్లేడ్ వచ్చింది మేడం అని చెప్పి. సో వీళ్ళు రాత్రి నుంచి కూడా ఇష్యూ నడుస్తూనే ఉంది. గతంలో కూడా చాలాసార్లు ఒకసారి అయితే ర్యాట్ అని చెప్పి, ఒకసారి ఏమో ఈగలు, చనిపోయిన ఈగలు రావటము, ఒకసారి ఏదో గ్లాస్ పగిలిపోయిన గ్లాసు ముక్క రావడము, ఇలా రకరకాల వీళ్ళు రెగ్యులర్గా ఫేస్ చేస్తూనే ఉన్నారు ప్రాబ్లమ్స్. చెప్తున్నప్పటికీ కూడా చేంజ్ రావట్లేదు అని చెప్తా ఉన్నారు. ఎంత కంప్లైంట్ చేసినా కూడా. మన ఇళ్ళల్లో అయితే మనం ఇలాగే వండుకుంటామా? లేదు కదా. చాలా జాగ్రత్తగా అన్నీ చూసి 10 సార్లు, ఒకటికి 10 సార్లు కడుక్కొని నీట్గా వండుకుంటాం. మరి పాపం వాళ్ళు పిల్లలు, చిన్నోళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, మరి అలాంటి వాళ్ళకి ఎంత జాగ్రత్తగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది? అది మన బాధ్యత కదా. నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి రెగ్యులర్గా. వాళ్ళు ఇంకొకటి బాధపడుతున్నది ఏంటంటే అందులో ఒక బ్లైండ్ స్టూడెంట్ ఉన్నాడంట. సో పొరపాటున ఆ బ్లేడ్ గనక ఆ అబ్బాయి ప్లేట్లోకి వెళితే ఏంటి పరిస్థితి అని, అది గొంతులో దిగబడితే ఇంకేమన్నా జరిగితే, జరగరానిది ఏదన్నా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? సో వీటన్నిటికీ చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ర్యాండమ్గా అధికారులు ఎప్పటికప్పుడు కిచెన్లను, లోపల ఉన్నటువంటి మెటీరియల్ను చెక్ చేస్తే తప్పించి ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేలాగా లేవు. చాలామంది స్టూడెంట్స్ ప్రస్తుతం అంతా ఉన్నారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఏం జరిగిందో వాళ్ళే క్లియర్గా చెప్తారు. అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏం జరిగింది?
యాక్చువల్గా మేము రోజు మా మెస్ టైంకి 7:30కి మెస్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో వచ్చి మా ఫ్రెండ్స్ అందరు వచ్చి తింటుంటే ఏం జరిగిందంటే సడన్గా వాళ్ళు ప్లేట్లో అన్నం వేసుకొని తింటున్న సమయంలో బ్లేడ్ వచ్చింది. సడన్గా అది కర్రీ కలుపుకొని తింటేసరికి బ్లేడ్ వచ్చింది. అయితే మా ఫ్రెండ్స్ అందరూ ఇది ఏందని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళేమో అనుకోకుండా జరిగింది అని ఎట్లో అన్నెసెసరీ ఒక ఆన్సర్స్ అనేది వాళ్ళకి ఇస్తున్నారు మాకు ఇక్కడ ఉన్న వర్కర్స్ కానీ హెడ్ వెయిటర్స్ వాళ్ళందరూ. కాబట్టి అదే ఒకవేళ అదే బ్లేడ్ ఒక ఇక్కడ మా హాస్టల్లో ఒక బ్లైండ్ పర్సన్ ఉన్నాడు. ఆ బ్లైండ్ పర్సన్ ఒక ప్లేట్లో పడితే ఆ సిచ్యువేషన్ ఏంటి అసలు, ఆయన ఎవరు దానికి బాధ్యత, ఆయనకి అక్కడ ఇరుక్కుంటే గొంతులో కానీ ఆయన చూడకుండా మనం తినేస్తాడు, దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇదే కాదు, చాలా సిచ్యువేషన్స్ రైస్లో పురుగులు కానీ ఇక్కడ చారులో పురుగులు కానీ చాలా సిచ్యువేషన్ చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కానీ ఈ ప్రాబ్లమ్స్ని మేము ఎంత వార్డెన్కి చెప్పినా కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ చెప్తున్నా కానీ ఆ ప్రాబ్లమ్స్ మాత్రం సార్ట్అవుట్ చేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఇదే చాలా ఇంతమందికి కూడా కర్రీ బాగాలేదని చెప్పేసి మేము అక్కడ రోడ్ ఎక్కడం జరిగింది. అప్పుడు కూడా వార్డెన్ సార్ వాళ్ళందరూ వచ్చి కాంప్రమైజ్ చేసేస్తున్నారు అంతే, అక్కడ రోడ్ నుంచి పంపిస్తున్నారు అంతే తప్ప మళ్ళీ ఇక్కడ అదే సిచ్యువేషన్ అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది. మరి ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందని మరి మేము వీసీ గారిని ఎవరికి చెప్పినా కానీ వాళ్ళు ఎవరు కరెక్ట్ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మరి ఆ తీసుకుపోయే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ మీద అక్కడ పోయి కూర్చోవాలా, మరి ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మరి మీరు చూస్తున్నారు కదా కిచెన్ కూడా ఎంత అన్హైజీనిక్ కండిషన్లో ఉన్నది, రైస్ కూడా సరిగా లేదు. మరి ఆ రైస్ కాంట్రాక్టర్ ఏ విధంగా తీసుకొస్తే ఇక్కడ వాళ్ళు ఎటువంటి ఎలా తీసుకొస్తున్నారేమో తెలియదు. కానీ ఆ రైస్ కూడా యాక్చువల్ మేము అగ్రికల్చర్ ఫ్యామిలీ, రైస్ యాక్చువల్గా వైట్గా ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్న రైస్ అలా వైట్గా ఉండదు. ఇప్పుడు ఆ బియ్యం బస్తాలో ఉన్న రైస్ వైట్గా ఉండదు, మరి అది పాలిష్ చేసిన బియ్యమా అదేందో మాకు తెలియదు. కాబట్టి ఇటువంటి చాలా సిచ్యువేషన్స్ ఈరోజు వస్తున్నాయి. ఈరోజు వీసీ సార్ కానీ ప్రిన్సిపల్ సార్ కానీ వాళ్ళందరూ ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్ అందరూ మేము ఇక్కడే చదువుకున్నాం, కష్టపడి చదువుకున్నాం, ఇక్కడే మాకు ఉద్యోగాలు వచ్చింది, ఇక్కడే ఉద్యోగాలు చేసుకున్నాం, ఇక్కడే మీకు మళ్ళీ పాఠాలు చెప్పే అవకాశం మాకు వచ్చింది అన్నారు కదా. మరి ఆ సమయంలో మీరు చదువుకునే సమయంలో ఇటువంటి ప్రాబ్లం ఉండొచ్చు, చాలా ఉండొచ్చు. మరి మీకు తెలుసు కదా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. మరి ఈరోజు మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, ఒక వీసీ పొజిషన్లో, ప్రిన్సిపల్ పొజిషన్లో, డీన్ పొజిషన్స్లో, ఇలా రిజిస్టర్ పొజిషన్స్లో ఉన్నారు. మరి ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు మరి అదే మీరు ఉన్నప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు కూడా ఎందుకు కంటిన్యూ అవుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం వాళ్ళను. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఇంకోసారి రాకుండా మేము చూడాలని చెప్పేసి వీసీ సార్ గారిని కోరుతున్నాం.
కాదమ్మా, ఇప్పుడు పొరపాటున అంటే ఎక్కువ ఆకలి మీద ఉన్నప్పుడు లేకపోతే చూడకపోతేనో తినేస్తే దారుణమైన సిచ్యుయేషన్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇది మొదటిసారి కాదు. ప్రతిరోజు మేము మెస్లో ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళకి ప్రతిరోజు మేము ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయనేసి నివేదిస్తూ ఉంటాం. గతంలో కూడా ఒకసారి రోడ్డు మీద బైఠాయించి నాణ్యత లేదని, పురుగులు వస్తున్నాయని మేము కంప్లైంట్ చేసినాం. అయినా కానీ మళ్ళీ ఇలాగే జరుగుతుండడం చాలా మాకు బాధ కలిగిస్తుంది. ఒకసారి ఒకవేళ పొరపాటున మేము తినుంటే ఏం జరిగేదో అని మళ్ళోసారి తినడానికి కూడా మేము భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. మెస్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మాతో ప్రవర్తించే తీరు కూడా మాకు చాలా అసంతృప్తికరంగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాము, వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచి వచ్చాము. ఇక్కడ 100 సంవత్సరాలు పైబడినటువంటి చరిత్ర కలిగిన యూనివర్సిటీ అనేసి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉందనేసి నమ్మకంతో పై చదువుల కోసం మేము ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడ మేము చదువుల మీద దృష్టి పెట్టాలా, లేకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నాణ్యత లేని ఆహారం తినేసి మేము ఏమవుతుందనే ఆందోళనలో మేము బతకాలా అనేది మాకు అలాంటి అసందిగ్ధంలో ఉన్నాం మేము.
చాలాసార్లు గతంలో కూడా ఎన్నోసార్లు యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కావచ్చు, స్కాలర్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పీజీ స్టూడెంట్స్ అందరూ కూడా బయటకు వచ్చి ఫుడ్ విషయంలో గొడవలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా రిపీటెడ్గా ఇలా ఫుడ్లో నాణ్యత లేకపోవడం, మరీ దారుణంగా బ్లేడ్ లాంటివి రావడం, ఎందుకంటే అవి షార్ప్గా ఉండేటువంటి ఆబ్జెక్ట్, సో కట్ అయిపోతే ఏంటి పరిస్థితి?
అయితే ఇంతకుముందు ఏదైతే ఉన్నదో, ఇంతకుముందు దాదాపుగా 2-3 సార్లు కూడా ఇదే హాస్టల్ నుంచి రోడెక్కిన పరిస్థితులు మనం చూసాం, న్యూస్లో చూసాము, చాలా బ్రేకింగ్ న్యూస్లలో చూసాం కూడా. అయితే మనం ఏమంటున్నామంటే ఇంతకుముందుకు 2-3 సార్లు కూడా ఒకసారి ఈగ వచ్చింది, ఒకసారి పురుగు వచ్చింది, ఇంకోసారి గాజువాక వచ్చింది. ఇలా ప్రతిసారి చెప్పినప్పటికి కూడా, ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా అధికారులే అయి ఉండొచ్చు, ఇక్కడ పనిచేసే స్టాఫ్ అయినా లేదా కేర్ టేకర్లే అయి ఉండొచ్చు, చెప్తా ఉన్నారు చూస్తాం మళ్ళీ తర్వాత ఇది రిపీట్ కాకుండా చూస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి కానీ అది ఇప్పటి వరకు కూడా రిపీట్ అవుతూనే ఉన్నది. మొన్న ఏదైతున్నదో, నిన్న ఇది జరిగిందా, దానికి ముందు రోజు నైట్ ఏదైతున్నదో అది ఆ రోజు పురుగు వచ్చింది. ఆ పురుగు చూపించినప్పటికి కూడా లేదు బాబాయ్ ఇది రిపీట్ కాదు, మళ్ళీ రేపు రాదు అని చెప్పేసి చెప్పిండు. అదేవిధంగా అదే రోజు తెల్లారి మళ్ళీ ఆ రోజు ముందు పురుగు వచ్చింది, దీని తెల్లారి మళ్ళీ నైట్ బ్లేడ్ వచ్చింది. అయితే ఒకవేళ అదే బ్లేడు ఒకవేళ ఇదే హాస్టల్లో బ్లైండ్ విద్యార్థులు కూడా ఉన్నారు, ఒకరిద్దరు బ్లైండ్ విద్యార్థులు ఉన్నారు. ఒకవేళ వాళ్ళు చూసి చూడక ఒకవేళ దాన్ని సరే కలిపేటప్పుడు అన్నంలో మిక్స్ అయ్యి లోపలికి వెళ్ళిపోయి ఒకవేళ ఆ పరిస్థితి ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? కనీసం పట్టించుకునే రోజు పాపాన యూనివర్సిటీ కూడా పోదు, ఎందుకంటే మాకు సంబంధం లేదని చేతులు దులిపేసుకుంటారు. అదేవిధంగా కేర్ టేకర్ ఏమంటాడు, అన్న నేను చేసినా నేను బాధ్యుని కాదు, మెస్ వర్కర్లు చేసి ఉండొచ్చు అని చెప్పేసి ఆయన దులుపుకుంటాడు. ఒకవేళ అలాంటి ప్రాణం పోతే ఎవరు బాధ్యులు? బాధ్యత అనేది తీసుకో, సరే దానికి ముందు జరగనప్పుడు బాధ్యత ఎవరైనా తీసుకుంటుండొచ్చు. ఇప్పుడు ఒకవేళ ఈ బ్లేడ్ వచ్చిందని ఇష్యూ చేసినాము, బాధ్యత తీసుకుంటుండొచ్చు, నేను కాకపోతే నేను. ఒకవేళ జరగని సంఘటన జరిగినప్పుడు ఎవరు బాధ్యత తీసుకోవాలా? బాధ్యత తీసుకునే బాధ్యులు ఎవరు అని అడుగుతున్నాం. కాబట్టి ఇలాంటివి రిపీట్ కాకుండా మరొకసారి ఇవి జరగకుండా అదేవిధంగా ఫుడ్లో నాణ్యత పెంచాలా. ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతుందో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న వారు మెస్సు బిల్లులు పెంచాము, ఇంతకుముందు ఉన్న 1500 కాకుండా ఇప్పుడు 2500 చేసామంటున్నారు కదా. కానీ మేమేమంటున్నామంటే ఇప్పుడు 2500 మెస్సు బిల్లు వస్తున్నప్పటికీ కూడా ఇక్కడ కూడా మనం బిల్లు చూస్తున్నాం, విద్యార్థులకు 2700 నుంచి 3000 వరకు బిల్లు వస్తుంది. అయినప్పటికీ కూడా నాణ్యత ప్రమాణం చూస్తే కనీసం 1000 రూపాయల నాణ్యత ప్రమాణం కూడా లేదు. అదేవిధంగా వాటర్ చూస్తూ ఉన్నాం మనం, ఇక్కడ తాగే వాటర్ ఏవైతున్నాయో అత్యంత కలుషితమైన వాటర్. ఇంత పెద్ద యూనివర్సిటీ, 100 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి యూనివర్సిటీలో తాగే వాటర్ అత్యంత కలుషితమైనటువంటి వాటర్. ఎందుకంటే ఇది మేము ఎలాంటి టెస్టులు చేయలేదు, జస్ట్ మా బాడీ ఏదైతే ఉంటుందో అది రియాక్ట్ అవుతుంది కదా. ఒక 10 రోజులు ఇంటికి వెళ్ళి వస్తే తర్వాత ఇక్కడికి వచ్చినాక ఒక 2 రోజుల్లో సరదవుతుంది, జలుబేస్తుంది, అదేవిధంగా బాడీ అంతా కూడా వీక్నెస్ అయిపోతుంది. ఎందుకంటే మనకు డాక్టర్లు చెప్తూ ఉంటారు 70% మన బాడీలో వాటర్ ఉంటుంది. సరే నువ్వు ఫుడ్ అనేది నాణ్యత లేకున్నా కూడా బాడీ ఇంటేక్ చేసుకుంటుంది, నీ బాడీకి ఏదో ఇమ్యూనిటీ పవర్ వల్ల బూస్ట్ అవుతుంటుంది, నడుస్తుంటుంది. కానీ వాటర్ వల్ల ఇది చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకంటే దాదాపుగా బాడీలో 70% ఫిల్టర్స్ ఉన్నాయి.
ఫిల్టర్స్ లేవా? వాటర్ ఫిల్టర్స్
ఇప్పుడు ఈరోజు చీఫ్ వార్డెన్ గారు వచ్చారు, వచ్చినాక చెక్ చేపిస్తే TDS 5% ఉంది. As per government 50 to 300 ml TDS ఉండాల్సింది, 5% TDS ఉన్నది. అంటే వీళ్ళు అధికారులు లేదంటే ఆ పనిచేసే వర్కర్లు ఎవరైతున్నారో వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేయక, అదేవిధంగా వాటర్ ఏదైతున్నాయో TDS, సరే TDS విషయం పక్కన పెడితే వాటర్ ఏదైతున్నాయో ఇంత పెద్ద యూనివర్సిటీలో ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పటికీ ఒక బోర్ లేదు. ఇంత పెద్ద హాస్టల్, దీంట్లో దాదాపుగా 2050 నుంచి 300 మంది సెకండ్ ఇయర్స్ ఉంటారు, అదేవిధంగా ఒక 50 మెంబర్స్ ఫస్ట్ ఇయర్స్ ఉంటారు. ఇంత పెద్ద హాస్టల్లో ఒక్క హాస్టల్లో కనీసం బోర్ లేదు. రోజు ట్యాంకర్లు వస్తూ ఉంటాయి. ఆ ట్యాంకర్ల వాటర్ ఎక్కడి నుంచి తెస్తారు అసలు? దాంట్లో హైజీన్ ఎంత? ఇప్పుడు రెగ్యులర్గా మనం స్నానం చేస్తుంటాం, కొద్దిగా డస్ట్ వాటర్ ఉంటే డాండ్రఫ్ ఫామ్ అవుతుంది. ఈ హాస్టల్లో ఉండే విద్యార్థులకు రెగ్యులర్గా డస్ట్ ఫామ్ అయ్యి రెగ్యులర్గా ఎలర్జీలు ఇవన్నీ, skin allergies, dust, dandruff form అవ్వడము, తాగిన వాటర్ లోపల ఇంటెస్టైన్, లేదంటే నిన్నటికి నిన్న మా ఫ్రెండ్ ఒక ఆయన సరే అయిపోయింది, ఆయన ఇంటికి పోయేసి చెక్ చేసుకుండు. ఒక గంట సేపు నిలబడితే నీరసంగా ఉంటుంది బాడీ, చెమటలు పోస్తున్నాయి ఏందనేసి ఫుల్ బాడీ చెకప్ చేపిస్తే ఇమ్యూనిటీ పవర్, నీకు ఏదైతే ఇమ్యూన్ పవర్ ఉంటుందో అది డౌన్ అయిపోయింది, టోటల్గా డౌన్ అయిపోయింది. ఎందుకు అని అడిగితే నువ్వు తినే ఫుడ్ ఏదైతే ఉన్నదో దాంట్లో సరైనటువంటి పోషకాలు లేనందువల్ల, అదే నువ్వు తాగే నీరు ఏదైతే ఉన్నదో దాంట్లో సరైనటువంటి నాణ్యత లేకపోవడం వల్ల ఈ యొక్క ఇమ్యూనిటీ బూస్ట్, నీకు ఇమ్యూనిటీ బూస్ట్ ఏదైతే ఉన్నదో అది తగ్గిపోయిందని కూడా చెప్పడం జరిగింది.
యూనివర్సిటీ ఫుడ్లో బ్లేడ్ రావటం అనేది చాలా దారుణమైనటువంటి అత్యంత ఘోరమైనటువంటి సంఘటన. ఎవరి నిర్లక్ష్యం వహించినా కూడా తప్పే అది. అధికారులు ర్యాండమ్గా చెక్ చేయకపోవటం వల్లనే ఇలాంటి సంఘటనలు రిపీటెడ్గా జరుగుతున్నాయి. ఎందుకంటే ముందు రోజే పురుగేదో వచ్చిందని చెప్తున్నారు, దానికంటే ముందు గ్లాస్ ముక్క వచ్చిందని చెప్తున్నారు, దానికంటే ముందు ఈగ ఒకటి చనిపోయి వచ్చిందని చెప్పి చూపిస్తా ఉన్నారు. అన్ని పిక్స్ కూడా చూపించారు మీ వాళ్ళు. సో ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతోంది?
ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుందని అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఒక ఉస్మానియా లాంటి ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ అంటే ప్రతి దగ్గర మనము రూల్స్ మాట్లాడుతూ ఉంటాము. కాకపోతే స్టూడెంట్స్ లైఫ్లతోని మనము ఎట్లా వాళ్ళకి కల్పించే ఫెసిలిటీస్, మేజర్లీ హాస్టల్లో రెసిడెంట్స్కి ఉండాల్సిన విషయాలల్లో అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఫుడ్ ఒకటి, వాటర్ ఒకటి, కొన్నిసార్లు హాస్టల్స్ ఫెసిలిటీ సరిపోక చాలామంది అంటే ఒక రూమ్లో ఒక 4 మెంబర్స్ ఉండాల్సిన రూమ్లో 6 మెంబర్స్ చేయడం, ఎడ్యుకేషనల్ పర్పసెస్ అంటే నాకు తెలిసి అట్లా ఉంటే ఎడ్యుకేషన్ అనేది ఏమంటారు అంత ఈజీగా స్టూడెంట్స్లోకి రాదు అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు స్పేస్ ఉండాలి. సో ఒక ఏమంటారు కేజ్ లోపల యానిమల్స్ని పెట్టేసినట్టు కుక్ చేయడం అలాంటిది నేను ఫస్ట్ ఇనిషియల్గా వచ్చినప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లం అది. దాని తర్వాత వచ్చి చూస్తే చాలాసార్లు ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ ఫ్యాన్స్, ఈ దుమ్ము ఇదంతా కూడా ఇది మెస్, ఇదంతా పడతా ఉంటుంది. నేను చాలాసార్లు వీళ్ళని చెప్పిన, who is the concern person, మీరు ఏదో ఒకటి చేయండి అంటే వాళ్ళు నాకు చెప్పే విషయం ఏంటంటే మీరు ఎక్కడ కూర్చుంటారో చెప్పండి, అక్కడ క్లీన్ చేపిస్తా అంటారు. అది పరిస్థితి. అంటే ఇప్పుడు నేను అడిగితే నాకు మాత్రం వాళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు చాలాసార్లు. ఇక్కడ అంటే నిన్న జరిగిన ఇష్యూ గురించి మాట్లాడితే నేను ఏంది అసలు ఇది అంటే ఎవరైనా బ్లేడ్ వేస్తారా అని చెప్పేసి మాట్లాడతారు. ఎవరైనా బ్లేడ్ వేస్తారా అంటే బ్లేడ్ వచ్చింది, స్టూడెంట్ కావాల్సుకుని వేయడానికి.
అంటే కావాలని బ్లేడ్ వేశారు అని అనలేదు కదా ఎవరు కూడా, నిర్లక్ష్యం వల్ల ఆ బ్లేడ్ ఫుడ్ లోపలికి వచ్చింది, రైస్లో పడింది.
అవును, డెఫినెట్లీ
ఎలా వచ్చింది? నిర్లక్ష్యం వల్లే కదా. జాగ్రత్తగా మన ఇళ్లలో అలా వండుకోం కదా.
జాగ్రత్తగా ఉండాలి. అది ప్లేట్ వరకు వచ్చింది అని అంటే అక్కడ ఏదో అంటే ప్రాసెస్లో ఎక్కడో మిస్ అవుతుంది అనే అర్థం.
అదే కదా, కావాలని వేశారని ఎవరు అనట్లేదు.
కావాలని అంటే వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే ఏదో స్టూడెంటే లేకపోతే ఇటు సైడ్ నుంచే ఏదైనా జరుగుండొచ్చు అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు. కానీ అట్లాంటి దాని ముందు రోజు ఇన్సిడెంట్, దాని ముందు రోజు పురుగు, అట్లా ఇవి జస్ట్ రీసెంట్ ఇన్సిడెంట్స్ 3-4 ఉన్నాయి.
మరి అంతకుముందు పురుగు
అట్లా మంత్లీ సెవెరల్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి.
ఈగలు, వాటర్ అయితే చాలా పెద్ద ప్రాబ్లం అందరికీ. మీరు చూస్తే అందరు మాట్లాడిన వాళ్ళు మోస్ట్లీ పీపుల్కి అందరికీ కోల్డ్ అయితే ఉంటుంది, వాటర్ ప్రాబ్లం అది ఇక్కడ. సో ఈ విషయాల్ని అంటే సరిగ్గా మనం అడ్రస్ చేయకపోతే, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయకపోతే రేపటి రోజు అంటే ఈ స్టూడెంట్స్ అంటే ఈ స్టేట్ మొత్తానికి కూడా ఒక ఒపీనియన్ లీడర్స్ లాంటి వాళ్ళు ఉస్మానియాలో చదువుకున్న వాళ్ళు, వీళ్ళు చెప్తే అంటే గ్రామీణ ప్రాంతాలలో కావచ్చు, మారుమూల ప్రాంతాలలో ఉండే వాళ్ళకి వీళ్ళు చదువుకున్న వాళ్ళు వచ్చి చెప్తే అంటే వాళ్ళకి ఒక ఏమంటారు ఒక నమ్మకం కలుగుతుంది, అంటే వీళ్ళు చదువుకున్నారు, ఉస్మానియాలో చదువుకున్నారని. సో వీళ్ళ పరిస్థితి ఎట్లుంటే మనం ఉస్మానియా పరిస్థితి ఎట్లుంటే మనం ఇంకా వేరే వేరే ఎలా ఉంటుంది అనేది మనం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.